హాయ్ బెస్టీస్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని కోరుకుంటున్నాను. నేను ఒక సిస్టర్ కామెంట్ పెట్టారు, అక్క మీరు ఏం జాబ్ చేసేవాళ్ళని చెప్పి. నేను రికార్డ్ అసిస్టెంట్గా చేసేదాన్ని ఏపీఆర్ స్కూల్లో, రేగిడి అనమాట. అది కురుపాం పక్కన ఉంటుంది. పెద్దగా ఏం చేయలేదు, ఒక 8 నెలలు కూడా పట్టుమని చేయలేదు. మా ఆయనతో లేచిపోవడం వల్ల జాబ్ మానేయాల్సి వచ్చింది. ఎందుకు జాబ్ మానేయాల్సి వచ్చిందో కూడా మీకు నేను వివరంగా చెప్తాను వీడియోలో. ఓకే, ఎంతవరకు చెప్పుకున్నాం. అయితే మా హస్బెండ్కి ట్రైన్ ఎక్కిద్దామని చెప్పొచ్చాను కదా, అక్కడ ఒక చిన్న విషయం జరిగిందనమాట. మా డాడీకి ఒక బెస్ట్ ఫ్రెండ్ ఉండేవారు, చాలామంది బెస్ట్ ఫ్రెండ్స్. ఆయన సేమ్ అదే టైంకి రైల్వే స్టేషన్కి వచ్చారు. వాళ్ళు గృహప్రవేశం పెట్టుకున్నారనమాట. ఏదో చుట్టాలు ఏదో వస్తున్నారు, రిసీవ్ చేసుకుందామని వచ్చారు. ఆయన కూడా ఇలాగ రెసిడెన్సీ స్కూల్లోనే జాబ్ చేసే ఆయన. సో మా ఇద్దరిని అక్కడ చూశారు. చూసి నన్ను అడిగారు, ఎవరో కంప్యూటర్ టీచర్ అంట కదమ్మా, హైదరాబాద్ నుంచి వచ్చారని చెప్పారు. ఎవరో కంప్యూటర్ టీచర్, నాకు తెలియని కంప్యూటర్ టీచర్ ఎవరు వస్తారు? మొత్తం మన మండలంలో ఏ స్కూల్స్ ఉన్నా సరే ఫస్ట్ నా దగ్గరికే పోస్టింగ్ కోసం రావాలి అని అన్నారు. ఆ అంకుల్, అతను పేరు బాలాజీ అంకుల్ వచ్చారు. ఎట్లా అని చెప్పాను. అదేనమ్మా మా గృహప్రవేశం, నేను రేపు డాడీ దగ్గరికి వెళ్ళి కార్డు ఇద్దాం అనుకుంటున్నాను, రేపు ఉంటారా డాడీ అన్నారా. రేపు ఉంటారు అంకుల్ అని చెప్పన్నాను. రేపు కాకపోయినా ఎల్లుండైనా వచ్చి కార్డు ఇస్తానని చెప్పారనమాట. అంతే, నా గుండెలో ఇంకా రైలు పరిగెట్టేశాయి. ఒక 50% డాడీకి ఇంకా అనుమానం వచ్చేస్తుంది. ఎందుకంటే రేపు ఆ అంకుల్ వచ్చి కనుక ఈ మ్యాటర్ తెలిస్తే ఎవరు ఏంటి అని బయటకు వస్తుంది అని కొంచెం అప్పుడే చిన్న టెన్షన్లో ఉంది. ఇంతలో ఆ ట్రైన్ మేము మిస్ చేసేసుకోవడం, మా ఫ్రెండ్ ఏమో వాళ్ళ ఇంటికి మమ్మల్ని తీసుకెళ్ళటం, ఇదంతా జరిగింది. అయితే నాకు మైండ్లోనమాట, ఏంటి నేను పొద్దున్న ఆఫీస్కి వెళ్ళి వచ్చేస్తానని చెప్పాను, నైట్ అయిపోయినా రావట్లేదంటే ఏదైనా డౌట్ పడుతున్నారని చెప్పి మళ్ళీ ఎస్టీడీ బూత్కి వెళ్ళి మా డాడీ వాళ్ళకి కాల్ చేశారనమాట. మా డాడీ కాల్ లిఫ్ట్ చేశారు. ఏమ్మా ఇంకా రాలేదు అని అడిగారు. లేదు డాడీ, ఇక్కడ ఇంకా టైం అవ్వలేదు, ఇంకా చాలా పనుంది, నేను నైట్కి అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉండిపోతాను అని చెప్పన్నాను. అవునా సరే అయితే అని చెప్పి, మీ కంప్యూటర్ టీచర్ వెళ్ళిపోయారా, ఎక్కడ ఉంటున్నారని అడిగారు. ఆయన నార్మల్గా అడిగినట్టున్నారు, నాకే లేనిపోయిన ఆలోచనతో ఉన్నాను కదా. ఉన్నారు డాడీ, కురుపాంలోనే ఉండిపోయారని చెప్పన్నాను. ఇంకా నైట్ ఇంకా తిను నేను కూర్చొని మాట్లాడుకుంటుంటే అప్పుడు మా డాడీ గురించి చెప్పాను. మా డాడీ చాలా అంటే చాలా ప్రకాష్ రాజ్ టైప్ అనమాట. మా డాడీ మోనార్కు. మా డాడీకి ఏమైనా అనుమానం వచ్చిందంటే నా లైఫ్ అంతా ఇదైపోతుంది, ఇంకా అనవసరంగా ఏంటి ఇలా అయ్యిందని చెప్పేసి తనతో చాలాసేపు డిస్కషన్ పెట్టాను. ఏం చేద్దాం ఎలా చేద్దాం అంటే అప్పటికే నాకు ఒక సిక్స్ సెన్స్ చెప్తుందనమాట. రేపు వెళ్ళిన తర్వాత రేపు అంకుల్ రావటం, అంకుల్ వచ్చి అడగటం, అంటే నేను ఊహించుకున్నాను ఇలా జరుగుతుంది, ఇలా జరిగితే ఇలా చేస్తారు, అప్పుడు ఏమేమి జరిగింది ఎవరితనని చెప్పి తిన్న ఎంక్వైరీ చేస్తారు, ఎంక్వైరీ చేసిన తర్వాత ఇంకా విడిచిపెట్టరు, ఏం చేయాలా అని చెప్పేసి రాత్రంతా అసలు మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గర నాకు మైండ్ ఏం పని చేయలేదు. అప్పుడు ఏం చేయాలో తెలియక ఒకటే అన్నాను, బాలు అయిపోయింది ఏదో అయిపోయింది, చాలా పెద్దది అయిపోయింది, దేవుడు ఇంత ఎందుకు రాసి పెట్టాడో తెలియదు, ఇలా ఎందుకు ట్రైన్ క్యాన్సిల్ అవ్వకపోయింటే తను వెళ్ళిపోయేవాడు, రెండో రోజు ఆయన వచ్చేవారు, ఏదో జరిగేది, నన్ను శుభ్రంగా చెదగొట్టేసేసి ఇంట్లో కూర్చోబెట్టి ఉద్యోగం లేదు సద్యోగం లేదని చెప్పేసి కూర్చోబెట్టి పెళ్లి చేసేసేవారు అనమాట మా డాడీకి నచ్చిన వాళ్ళని.
ఈ ట్రైన్ మిస్ అవ్వటం, మరి ఎందుకు ఏ ఛాన్స్ ఎందుకు ఇచ్చాడో దేవుడు. ఇంక ఇక్కడైతే నేను ఉండలేను, మా డాడీతో నేను ఫేస్ చేయలేను. ఇప్పటి వరకు అయితే నా మీద ఎలాంటి రిమార్క్ లేదు. ఇది విషయం తట్టుకోలేను, నువ్వు నన్ను తీసుకెళ్ళిపోతావా అని అడిగాను. వెంటనే మా హస్బెండ్ ఎట్లా తిరిగాడు. ఎందుకంటే తను కూడా లైఫ్‌లో సెటిల్ అవ్వలేదు. అప్పుడప్పుడే చిన్న వయసే, చిన్న జాబ్ చేస్తున్నాడు. అప్పుడు తనకి జీతం వచ్చి 5,000 రూపాయలు, అది కూడా ప్రైవేట్ కంపెనీలో చేస్తున్నాడు. నేను అడిగేసరికి తనకి ఇంకేమీ అర్థం కాలేదు. వెంటనే నా చేతిలో చెయ్యేసి, సరే నాతో పాటు వచ్చేస్తావా అన్నారు. నీతో పాటు వచ్చేస్తాను నేను, ఎందుకంటే ఇంకా నేను ఇంటికి వెళ్ళి అయితే తలెత్తుకోలేమని చెప్పి అనుకున్నాం. సరే అయితే అని చెప్పి అయితే మా ఒక ప్లాన్ చెప్పానమాట. నేను ఇప్పుడు ఏం బట్టలు ఏం తెచ్చుకోలేదు, మరి ఘోరంగా ఉంది. అంతేకాకుండా జూన్ 12వ తేదీ, ఇది జూన్ 12 11వ తేదీ నైట్కి మేము డిసైడ్ అయ్యాం అనమాట. జూన్ 12వ తేదీన స్కూల్స్ అన్ని ఓపెనింగ్ అనమాట. అప్పుడే మాకు శాలరీ లాస్ట్ మంత్ శాలరీ ఇవ్వలేదు, అప్పుడు శాలరీ ఇవ్వాలి. అయితే నేను ఏమన్నాను దీనికి, నేను ఫస్ట్ రేపు మార్నింగు మా ఇంటికి వెళ్ళిపోతాను. ఇంటికి వెళ్ళిపోయి లగేజీ అంతా ప్యాక్ చేసేసుకుంటాను. ప్యాక్ చేసేసుకొని నేను ఆ స్కూల్ దగ్గరకు వచ్చేసి జీతం తీసేసుకున్న తర్వాత ఇద్దరం వెళ్ళిపోదామని చెప్పి డిసైడ్ అయ్యాను అనమాట. సరే అన్నారు. నేను ఇంటికి వెళ్ళిపోయాను, చాలా ధైర్యంగా వెళ్ళాను. కానీ ఒకలాంటి భయం అనమాట గుండెల్లోన, ఏమవుతుందో అని చెప్పేసి. ఇంట్లోకి వెళ్ళిపోయిన తర్వాత ఏమైంది, మాకొక మీకు ఎవరికైనా మాప్ బుట్ట తెలుసా? చెక్క దాంతో చేస్తారనమాట. అది బుట్టలా ఉంటుంది, అక్కడ మాసిపోయిన బట్టలు వేసుకుంటా అనమాట. అయితే నా మంచి బట్టలన్నీ మాసిపోయేవి, ఆ బుట్టలో వేసి మా అమ్మ 3 రోజులకి ఒకసారి ఉతుకుతూ ఉంటుంది. నేనేం చేశాను, మా డోర్స్ మెయిన్ డోర్స్ అన్నీ అద్దాలతో అనమాట, గ్లాసుల డోర్స్ అనమాట. మా ఇంట్లో మా అమ్మ వాళ్ళ చెల్లి అక్క కూతురు ఒక ఆమె ఉండేది, లావణ్య అని, చిన్నప్పటి నుంచి మా ఇంట్లోనే పెరిగిందనమాట. అయితే నాకు కొంచెం కంగారు మనిషిలో తెలిసిపోతుంది కదా. నేనేం చేశాను, బట్టలన్నీ ప్యాక్ చేసేసుకున్నాను. ప్యాక్ చేసుకుని మాసిపోయిన బట్టలు కూడా తీసేసి బ్యాగ్లో పెట్టుకున్నాను అనమాట. అది చూసింది. చూసిన తర్వాత డాడీ ఇంక నేను సర్టిఫికెట్స్ తీసుకున్నాను నావి, డిగ్రీవి, ఇంటర్వి, 10th class, నా ఎన్సీసీ సర్టిఫికెట్, క్యాస్ట్ సర్టిఫికెట్, ప్రతి అన్నీ తీసేసుకున్నాను, ఇన్కమ్ సర్టిఫికెట్ అన్నీ తీసేసుకున్నాను అనమాట, పెట్టేసుకున్నాను. ఇంకెళ్ళొస్తాను డాడీ అని చెప్పాను. వెళ్తూ వెళ్తూ తిన్నగా వెళ్ళకుండా మా చెల్లితోని మా ఫ్రెండ్ మాధురితో చెప్పాను అనమాట, వెళ్ళొస్తానని చెప్పి. నేను వీళ్ళకి లేచిపోతున్నానని చెప్పలేదు, మామూలుగా వెళ్ళొస్తానని చెప్పాను. మా డాడీ అన్నారు, అదేంటమ్మా ఈరోజే కదా స్కూల్ ఓపెనింగు, సాయంత్రం కల్లా రిటర్న్ అయిపోతావు కదా, ఎందుకు ఇన్ని బట్టలు తీసుకెళ్తున్నావు అని అడిగారు. వెంటనే డాడీ ఐరన్కి ఇచ్చేసి వెళ్తాను డాడీ అని చెప్పాను అనమాట నేను. సరే అమ్మా అని చెప్పేసి నేను ఇంకా అక్కడ బయలుదేరిపోయాను. మా ఊర్లో అందరికి ఒక్కసారి ప్రతి ఒక్కరి ఇంటికి వెళ్ళేసి చూసేసాను. లగేజీ అంతా ప్యాక్ చేసేసి రోడ్డు మీదకి వచ్చి బస్సు ఎక్కిపోయాను. బస్సు ఎక్కిపోయి కురపంలో దిగిపోయాను అనమాట. మా ఆయన నా కోసం అక్కడ వెయిట్ చేస్తాను, తనకు టెన్షన్, నేను వస్తానో రానో, నేను ఎక్కడ హ్యాండ్ ఇస్తానేమో తన టెన్షన్తో ఉన్నాడు. అయ్యేసరికి దిగిపోగానే నాకు బాగా సిక్స్ సెన్స్ చెప్తుంది, ఏదో సంథింగ్ మా డాడీకి ఏదైనా డౌట్ వచ్చిందా అని చెప్పేసి కురుపాంలో దిగిపోయాను డాడీ అని మళ్ళీ ఎస్టీడీ షాప్కి వెళ్ళి ఫోన్ చేశాను అనమాట. మా డాడీ డైరెక్ట్గా ఏంటి బెనమ్మ బెనమ్మ అంటే, నా పేరు బెనర్జీ, ముద్దు పేరు బెనర్జీ.
ఏంటి బెనమ్మ మాసిపోయిన బట్టలు కూడా తీసుకెళ్ళావంట అని చెప్పన్నారు. అయ్యో డాడీ అవి మాసిపోయావా? అయ్యో అయ్యో నేను మాసిపోదనుకోలేదు డాడీ, ఇంతకీ నువ్వు ఎక్కడ ఐరన్కి ఇచ్చావు అని చెప్పన్నారు. పద్మపిన్ని దగ్గర ఐరన్కి ఇచ్చాను అని చెప్పాను. సరే అయితే నేను పంపిస్తాను పద్మపిన్ని దగ్గరికి అన్నారు. అంటే మా డాడీకి కూడా అప్పుడు డౌట్ వచ్చేసింది అనమాట నా మీద. అయ్యేసరికి ఇంకా ఇంకా యాక్చువల్లీ కురపాం వెళ్ళిపోయిన తర్వాత కూడా మా డాడీకి ఏం డౌట్ లేకపోతే డ్రాప్ అవుదాం అనుకున్నాను. కానీ ఇంకంత తెలిసిపోయింది అది ఇంకా కుదరదని చెప్పి ఇప్పుడు మా హస్బెండ్ దగ్గరకు వచ్చి, బాలు ఇలా కాదు, నేను స్కూల్కి వెళ్ళి సంతకం పెట్టి జీతం మన నా చేతికి వచ్చేసరికి సాయంత్రం అయ్యిందంటే మా డాడీ ఎవరినో ఒకరు మనుషులు పంపించేస్తారు, అప్పుడు అడ్డదిడ్డంగా దొరికిపోతాం, వద్దు ఫస్ట్ మనకు జీతం వద్దు పాడు వద్దు, మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం అని చెప్పన్నాను. సరే అన్నారు. చేతిలో ఒక్క 70 రూపాయలు తప్ప ఒక్క రూపాయి లేదు. నాతో పాటు జాబ్ చేస్తున్న కొలీగ్స్ ఉంటారు కదా, వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి సాయంత్రం శాలరీ పడుతుంది కదా, వాళ్ళతో అలాగే చెప్పాను, మరి సాయంత్రం ఈవినింగ్ శాలరీ పడగానే ఇచ్చేస్తానని చెప్పి 300 రూపాయలు అప్పు తీసుకున్నాను అనమాట. 300 రూపాయలు అప్పు తీసుకొని అక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలో తెలిసి నేనేమనుకున్నాను హైదరాబాద్ తీసుకొచ్చేస్తాడేమో అని చెప్పి అనుకున్నాను. అస్సలు ఇంతలో కూడా మైండ్ మెచ్యూరిటీ లేకుండా అసలు కనీసం ఆలోచించాలా, చిన్న జాబు నాది గవర్నమెంట్ జాబ్ పక్కన పెట్టేసేయండి, చిన్న జాబ్ తను ఎలా పోషిస్తాడు, నన్ను ఎలా చూసుకుంటాడు అని ఏమాత్రం ఆలోచన లేకుండా పార్వతీపురం వచ్చేసామన్నమాట. చిన్న అక్కడ ట్రక్కర్ ఉంటుంది, ట్రక్కర్ ఎక్కేసి పార్వతీపురం వచ్చాం. పార్వతీపురం వచ్చాక నాకు హైదరాబాద్ డైరెక్ట్ బస్సులు ఉండవు కదా, విజయవాడ, విజయవాడ నుంచి హైదరాబాద్. తను పార్వతీపురం రాగానే మా అమ్మమ్మ వాళ్ళు ఊరు వెళ్ళిపోదామన్నాడు. నాకు అక్కడ ఇంకా భయం వేసింది, ఇదేంటిది నిన్నటి వరకు హైదరాబాద్ అన్నాడు, ఇప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఊరు అంటున్నాడు అని చిన్న డౌట్ వచ్చింది. ఇంకా నువ్వు ఒకటైతే డిసైడ్ అయ్యాను, ఏం జరిగితే జరగని, ఏం ఇంకా వెనక్కి మాత్రం అడుగేసేదైతే లేదు అని చెప్పి అనుకున్నాను. అప్పుడు రాజమండ్రి బస్ ఎక్కేసాం అనమాట. ఇంకా తిను తన ఫ్రెండ్స్కి కాల్ చేస్తూనే ఉన్నాడు. ఇలాగ సుధీర్ అంటే మా అన్న కదా, సుధీర్కి మాత్రం ఎలాంటి పరిస్థితుల్లో తెలియనివ్వద్దు, నేను ఇలాగ హృదయాన్ని తీసుకొని వచ్చేస్తున్నాను, మా అమ్మమ్మ ఊరు వెళ్ళిపోతాను, మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో మా తాతయ్య వాళ్ళ ఇంట్లో పెట్టి మా తాతయ్య ఎలా చేస్తే అలా చేస్తారు పెళ్ళి అని చెప్పి అన్నారు. వాళ్ళ ఫ్రెండ్స్ అందరు నువ్వేం వరి కాకరా, మీ వెనకతలు మేము ఉన్నామని చెప్పి ధైర్యం ఇచ్చారనమాట. నాకు అప్పుడు నేను ఒక డైలాగ్ చెప్పాను మా హస్బెండ్కి, ఇప్పటికే గుర్తుందనమాట. చూడు బాలు, నాకు పెళ్ళి అయిపోయిన రెండో రోజే మా వాళ్ళందరూ వస్తారు, వచ్చి నన్ను ఇంటికి రా అనేదానికన్నా మాతో మీకు అవసరం లేనప్పుడు మా బంగారం నీకు ఎందుకు అని చెప్పి అంటారు. సో ఈ బంగారం అంతా అప్పుడు నా దగ్గర ఏంటది 3 తులాల గొలుసు, 2 ఉంగరాలు, 2 బ్యాంగిల్స్, చెవులీలువి అట్లా ఉండేవన్నమాట. అవి మాత్రం ఖచ్చితంగా తీసేసుకుంటారు అని చెప్పన్నాను. అని వెంటనే మా హస్బెండ్ అన్నారు, నువ్వు ఉండగా నాకు అవేమీ అవసరం లేదు, చక్కగా ఇచ్చేద్దామని చెప్పారు, బట్టలు కూడా ఇచ్చేసేయ్ అని చెప్పన్నారు. ఈ మాట నేను కరెక్ట్గా యలమంచిలి దగ్గర చెప్పాను. చెప్పిన తర్వాత ఇలా ట్రావెల్ అవుతూనే అవుతూనే ఉంది. అప్పుడు మనసులో ఒకటి అనుకున్నాను, ఇన్ కేస్ తిను మంచోడు కాదు అని తెలిసిందంటే కనుక, అంటే వాళ్ళ ఫ్యామిలీ మంచిది కాదు, తిను మంచిది కాడు అని తెలిసిందంటే కనుక గోదాట్లో పడిపోదాం, కానీ ఇంటికి మాత్రానికి వెనక్కి మాత్రం వెళ్ళేది లేదు. దెబ్బలైనా తిని లైఫ్ లాంగ్ ఉంటాను కానీ ఎలాంటి పరిస్థితుల్లో మా కన్నవారి ఇల్లు మాత్రం తొక్కకూడదు అనుకున్నాను. ఎందుకంటే నేను చాలామందిని చూశాను మా ఊర్లో, హస్బెండ్ కొట్టేశాడని అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేయటం, వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంట్లో ఉండిపోవటం, ఉండిపోయిన తర్వాత ఊర్లో వాళ్ళు వాళ్ళని ఎలా ట్రీట్ చేస్తారో తెలుసుకోవటం, వాళ్ళకి నెక్స్ట్ వాళ్ళు ఎప్పుడైనా బయటకు వెళ్తే అరే ఇదిరా ఈమె ఇదిరా ఈమె ఇలా చేసి వచ్చేసిందిరా అని చెప్పి మాట్లాడుకోవడం అంతా నాకు చిన్నప్పటి నుంచి తెలుసు అనమాట. సో ఒకసారి ఇంకా తనతో బయటకు వెళ్ళానంటే ఇంకా ఒకవేళ లేదు ఇంకా భరించలేకపోతున్నానంటే గోదావరిలో దూకేని చచ్చిపోతాను, కానీ ఇంటికి మాత్రం రిటర్న్ రాకూడదని నేను అప్పుడే డిసైడ్ అయ్యాను. నేను అదే మాట మీద ఇప్పటికీ ఉన్నాను అనమాట. అయితే మొత్తానికి రాజమండ్రి వచ్చేసరికి రాత్రి 10 అయింది. రాజమండ్రి నుంచి అమలాపురం బస్సు ఎక్కామన్నమాట. అమలాపురం నుంచి మళ్ళీ రాజోలు బస్సు ఎక్కాం. మొత్తానికైతే ఇంతలో ఏం చేశారంటే మా హస్బెండ్ వాళ్ళ మేనమామ వాళ్ళ వైఫ్కి ఫోన్ చేశారనమాట. అత్త ఇలా ఒక అమ్మాయిని తీసుకొస్తున్నాను అత్త, కొంచెం అన్నం వండి పెట్టు అంటే, లేదు బాబా నేను తాతయ్యకి తెలియకుండా అయితే నేను ఏమీ చెయ్యను అని చెప్పన్నారు. మేము మొత్తానికైతే మా అత్తగారు వాళ్ళ అమ్మగారు ఊరు వెళ్ళిపోయామన్నమాట, పునమండ. వెళ్ళగానే చెప్పారు మా తాతయ్య చాలా స్ట్రిక్ట్, మా తాతయ్యకి నేనంటే చాలా ఇష్టం అని చెప్పి అన్నారు. సరే అని చెప్పేసి లోపలికి వెళ్ళిపోయాం. లోపలికి వెళ్ళగానే వెనకతల పెరడ్ నుంచి వెళ్ళామన్నమాట. వాళ్ళ మేనత్త వచ్చి బాబా ఏమనుకోకు, తాత దగ్గర నుంచేరా ఫ్రంట్ నుంచేరా అని చెప్పింది. వెళ్ళాము. ఎవరిది ఎవరిది, అతను మిలిటరీ ఆఫీసర్ అనమాట. తాతయ్య నేను తాతయ్య అని చెప్పన్నాడు. అరే బాలాజీ ఏంట్రా అంటే, తాతయ్య నీకు నీ మనవరాళ్ళు తీసుకొచ్చాను తాతయ్య అని అన్నారు. మీరు నమ్మరు, నేను సినిమాలో కూడా ఇలా జరుగుతుందని మాత్రం అనుకోలేదు. ఆయన ఏమన్నారు తెలుసా, నాకు తెలుసురా బాలాజీ ఎప్పుడైనా నువ్వు ఈ పని చేస్తావని చెప్పి, మనల్ని మన కుటుంబాన్ని నమ్ముకొని వచ్చిందిరా ఒక ఆడపిల్ల. అప్పుడు నా ఫేస్ కూడా ఆయన చూడలేదు ఆ చీకట్లో. ఇంకేం చేస్తాం, పెళ్లి చేసేద్దాంరా, నువ్వేమీ ఆలోచించకరా, నేనున్నాను నీకు, నీ తాతయ్య బతుకున్నాడురా, ఎవరు వచ్చినా రాకపోయినా నీ పెళ్లి జరిగిపోతుందిరా అని చెప్పన్నారు. నాకు భలే ఆశ్చర్యం వేసింది. నేను ఫస్ట్ టైం వాళ్ళ ఇంట్లో అడుగు పెట్టగా నన్ను చాలా బాగా చూసుకున్నారు. చూసుకున్న తర్వాత అంటే 12 రాత్రికి వెళ్ళిపోయాం. 13 మార్నింగ్ అందరికి మ్యాటర్ తెలిసిపోయింది. మొత్తం ఇలాగా ఇలా ఇలా బాలాజీ ఇలా తీసుకొచ్చారని మా అత్తగారికి కూడా తెలిసిపోయింది అనమాట. అంటే మా అత్తగారు వాళ్ళ చెల్లి వాళ్ళు కాల్ చేసి అక్క అదని చెప్పి చెప్పారనమాట. మా అత్తగారు ఇంక గుండెలు బాదుకున్నప్పుడు ఆవిడ హైదరాబాద్లో ఉండేవారు. ఏడ్చారు. ఎంత సాయిబాబా బాగా సాయిబాబాని నమ్ముతారనమాట. ఫుల్గా ఏడ్చారనమాట. ఫుల్గా ఏడ్చిన తర్వాత మా తాతయ్య మాత్రంకి అంటే నాతో మాట్లాడారు, బ్రెయిన్ వాష్ చేశారు చుట్టాలందరూ వచ్చి, ఇలా కాదు అలా కాదు నువ్వు వెళ్ళిపోవాలి అది ఇది అంటే, అంతవరకు సైలెంట్గా ఏమీ తెలియని పిల్లలా కూర్చున్న తర్వాత నాటకాలు చేస్తున్నారా, ఎక్కడికి వెళ్ళిపోమంటారు, ఏమైపోతున్నారు అనుకుంటున్నారు, మా వాళ్ళు నన్ను చంపేస్తారు, మీ అబ్బాయిని నమ్ముకొని వచ్చాను నేను, ఇలా చేస్తారా అని చెప్పి అనేసరికి మా తాతగారికి ఈ విషయం తెలియదు అనమాట. తర్వాత తెలిసింది నన్ను ఇలా అన్నారని చాలా సీరియస్ అయిపోయారు. మీరెవరు, అది నా మనవరాలు, నేను చేసుకుంటానని చెప్పి 13వ తేదీన పెళ్ళి అనుకుంటేనే ఆ రోజు కుదరలేదు, చుట్టాలందరూ వస్తారని చెప్పి రాలేదనమాట. 14వ తేదీకి అందరం రెడీ అయిపోయి నాకు తీసుకెళ్ళి పట్టు చీర, నెక్స్ట్ బంగారు పుస్తులు అన్నీ వెండివన్నీ కొనేసారు తాతయ్య. సరే ఇంకా పెళ్ళికి ఇంకా రెడీ అవుదాం ఇంక వెళ్దాం అన్న టైంకేమో మా అత్తగారు వాళ్ళు రాము మేము రాము అని చెప్పన్నారు. ఇంకా మా తాతయ్యకి చాలా కోపం వచ్చింది. ఎవరు వస్తే రాకపోయినా సరే ఈ పెళ్ళి అయితే ఎవరు ఆపేది లేదని చెప్పేసి జూన్ 15వ తేదీన అప్పనపల్లి తెలిసే ఉంటుంది. అప్పనపల్లి తెలిసిన వాళ్ళ కింద కామెంట్ చేయండి. అప్పనపల్లి తీసుకెళ్ళి మాకు సాయంత్రం అనమాట. మాకు పెళ్ళి ఈ పెద్దగా గ్రాండ్గా కాకపోయినా అసలు మామూలుగా అక్కడ చెయ్యరు, అలాంటిది నాకు మా పెళ్ళి చాలా బాగా చేశారు. కాకపోతే అందరూ ఏంటి ఆ ఫొటోస్ అవన్నీ ఎక్కువ చెప్పాలంటే ఇందులో పెద్ద పాత్ర ఎవరంటే మా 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 చిన్న మామయ్య గారు అనమాట. అంటే మా హస్బెండ్ వాళ్ళ చిన్న ఆయన, మా మామయ్య గారు వాళ్ళ చిన్న తమ్ముడు అనమాట. మేము ఏమున్నా మేము చూసుకుంటామని చెప్పి పెళ్ళంతా చక్కగా చేసేసి నన్ను మా హస్బెండ్ని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళి ఈమె మేజరు, ఈమె సో అండ్ సో ఇలా ప్రేమించి పెళ్లి చేసుకున్నారు, ఏదైనా అయితే కనుక మీరు మాకు ప్రొటెక్ట్ ఇవ్వాలని చెప్పేసి పెట్టారు. ఆ రోజు 15th పెళ్ళి అయిపోయింది. అసలు స్టార్ట్ నా లైఫ్లో అదంతా స్టార్ట్ అయ్యింది ఇంకా ఇప్పటి నుంచే. <clears throat> ఓకే అయిపోయింది. థర్డ్ చెప్పాలి కదా, అంత స్పీడ్గా నేను చెప్పలేను కదా. కొత్తగా వచ్చిన సబ్స్క్రైబర్స్ అందరికీ welcome to 143 besties vlogs అండి. మీరు ఎప్పుడు నా వీడియోస్ ఇట్లాగే చూడాలని కోరుకుంటున్నాను. నెక్స్ట్ పార్ట్ కావాలంటే ఖచ్చితంగా కిందన కామెంట్ చేయండి. చాలా బాగుంటుంది అని నేను అనుకుంటున్నాను, మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. నెక్స్ట్ చాలామంది కిందన క్వశ్చన్స్ పెడుతున్నారు, దానికి ఆన్సర్లు కూడా ఇస్తాను. నెక్స్ట్ మొన్న నేను చెప్పాను కదా ఒక సిస్టర్కి నేను శారీ పంపిస్తానని, సక్సెస్ఫుల్గా ఆమెకు శారీ పంపించేశాను. ఇప్పుడు నేను రేపు పెట్టే వీడియోలో మూడో సిస్టర్ ఎవరు అనేది నేనే పేరు చెప్తాను. దయచేసి మీరు నేనే చెప్తాను, వాళ్ళు ఒక ఇద్దరు ముగ్గురు పేర్లు చెప్తాను. వాళ్ళలో ఎవరైతే ఫస్ట్ నాకు అడ్రస్ పెడతారో వాళ్ళకి నేను పంపిస్తాను. ఎందుకంటే మీరందరికీ నేను ఎవరు ఫస్ట్ పెడతారో అంటేనే మొన్న మొన్న సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు కూడా నాకు అడ్రస్లు పెట్టేస్తున్నారు. కాబట్టి నాకు ముందు నుంచి నా తోడుగా ఉండి నా ప్రతి వీడియోకి కామెంట్ పెట్టి నాకు ఎంత ఎంకరేజ్ చేసిన సిస్టర్సే నాకు మొదటి వాళ్ళే నాకు ముఖ్యం. కాబట్టి ఫస్ట్ నుంచి నా వెనకతల నాకు దన్నుగా ఉన్న వాళ్ళ కోసమనే నేను ముగ్గురు నెక్స్ట్ వీడియోలో ముగ్గురు పేర్లు చెప్తాను. వాళ్ళ వీడియోస్ చూసి వాళ్ళ ముగ్గురులో ఎవరో ఒకరు నాకు కింద కామెంట్ చేయండి. లేదు కిందన కాదు సారీ, ఇన్స్టాలో మెసేజ్ అది అడ్రస్ పెట్టండి. ఒకరు కాదు ఇద్దరు పెట్టండి ఈసారి. కొంచెం ఈ నెల పర్వాలేదు బాగానే వచ్చింది. బాగానే వచ్చినప్పుడు నేను ఇద్దరు ముగ్గురికి ఇస్తానని చెప్పాను కదా. సో ఈ నెల నేను ఇద్దరికి పంపిస్తాను. మీరు ఆ చీర తీసుకొని సంక్రాంతికి జాకెట్ కుట్టించుకోండి. కుట్టించుకున్నప్పుడు ఒకవేళ మీకు ఇన్స్టా ఉంటే కనుక నాకు ఇన్స్టాలో నా ఫోటో పంపించండి, నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఏదైనా తప్పుగా మాట్లాడితే నన్ను క్షమించండి, ఎందుకంటే నేను మీ అక్కను కాబట్టి. దయచేసి నా లాంగ్ వీడియోలు మాత్రం చూడడం మర్చిపోవద్దు, చూడండి. మొన్నటి వరకు పోస్ట్ చేసిన వీడియోస్ మంచిగా వెళ్ళాయి, మొన్న పోస్ట్ చేసిన వీడియో పెద్దగా వెళ్ళలేదు, లైక్స్ కూడా పెద్దగా రాలేదు. దయచేసి మీరు చూస్తేనే నేను కొంచెం ముందుకెళ్ళగలను. ఆ విషయం మీకు చెప్పాను, మళ్ళీ నేను చెప్పదలుచుకోలేదు, మీరు మా చెల్లెళ్ళు కాబట్టి. మొత్తానికి మా అసలు విషయం సంక్రాంతికి కాదు, జనవరి 1కి మా హస్బెండ్ ముంబై నుంచి వచ్చారనమాట. మేము చాలా బిజీగా ఉంటాం, అందుకే 2 days ఈ వీడియో పోస్ట్ చేయలేకపోయాను నేను. సో నెక్స్ట్ నేను ఈ మధ్యన షాపింగ్ చేశాను, ఈ చిన్న చిన్నవి 1 గ్రామ్ గోల్డ్ అవి షాపింగ్ చేశాను. నెక్స్ట్ వీడియోలో అది వివరంగా చెప్తాను. నెక్స్ట్ వీడియోలో మాత్రం నా స్టోరీ కోసం వెయిట్ చెయ్యొద్దు, ఎందుకంటే నెక్స్ట్ వీడియో నా షాపింగ్ ఏం చేశాను, ఎంత కొన్నాను, మీరు కొనుక్కోవచ్చా లేదా అన్నది వివరంగా చెప్తాను.
ఓకేనా మరి? అందరు హ్యాపీగా జనవరి 1 క్రిస్మస్. ఫస్ట్ అందరికీ హ్యాపీ క్రిస్మస్ అండి. అక్క నీకే ఫస్ట్ ముఖ్యంగా చెప్తున్నాను, ఎందుకంటే నువ్వు జీసస్ నమ్ముకుంటావు కాబట్టి. అడ్వాన్స్ హ్యాపీ క్రిస్మస్ డే అక్క. నువ్వు దేవుడికి నా తరపున కూడా ప్రార్థన చేయి, నాకు వ్యూస్ బాగా రావాలని, నాకు రీచ్ బాగా వెళ్ళాలని చెప్పి ప్రార్థన చేయక. నేను వేరే దేవుళ్ళు నమ్ముకున్నా నాకు అందరు దేవుళ్ళు ఒకటే. మా ఆయనకి ఏం లేదు, సాయంత్రం అయ్యేసరికి ఈ మంట వేసుకొని మంట వేసేసి మరి నేను ఇంట్లో గిన్నెలు తోముతుందని పిలిచేసి మరి రా మంట దగ్గరికి అన్నారు. తన సంతోషాన్ని ఎందుకు కాదన్నానని చెప్పేసి నేను కూడా కాసేపు అలాగ వేడి వెచ్చవెచ్చగా కాసుకున్నాను అనమాట. నేనేం షాపింగ్ చేశాను అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తా. నేను రేపు దాన్ని మొత్తం అంతా క్రియేట్ అంతా చేసుకొని మీకు నేను ఎల్లుండి పోస్ట్ చేస్తే ఈ వీడియో రేపే వస్తుంది మీకు. ఓకేనా? కింద కామెంట్ చేయడం మర్చిపోవద్దు, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.